హుస్సేన్ సాగర్కి చేరిన లక్షలాది గణనాథులు. జనసంద్రమైన సాగర్ తీరం. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పరిపూర్ణం. 42 ఏళ్ల తర్వాత సంపూర్ణంగా కన్నుల పండువగా వేడుకలు. స్వయంగా వేడుకలను పరిశీలించిన సీఎం. 1982లో అప్పటి సీఎం టంగుటూరి అంజయ్య, ఇప్పుడు రేవంత్ రెడ్డి. అడుగడుగునా హోరెత్తిన యువజనోత్సవం. 1.87 కోట్లు పలికిన బండ్లగూడ లడ్డు. బాలాపూర్ లడ్డు 30,01,000 రూపాయలకు బాలాపూర్ లడ్డు. నగరమే జనసాగరమైన వేళ వినాయక సెలవిక వెల్లువెత్తిన నిమజ్జనోత్సవం. అశేష భక్తజనం జేజేలు పలకగా, భక్తి పరవశంగా బైబైలు చెప్పగా, కన్నుల పండువగా శోభయాత్ర సాగగా, దారి పొడుగునా గణపతి బప్పా మోరియా నినాదాలు మారుమోగగా, నగరమే జనసాగరమై కదిలి రాగా, హుస్సేన్ సాగర్ తీరం భక్తజనహారంగా మారిన వేళ గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకున్నారు. నిమజ్జనోత్సవం వెల్లివిరిసింది. జన ఉత్సాహం వెల్లువెత్తింది. మంగళవారం నగరం గణపతి బప్పా మోరియా నినాదాలతో మారుమోగింది. ఆబాలగోపాలం సాగరం బాటపట్టింది. నగరవ్యాప్తంగా 9 రోజుల పాటు ఘనమైన పూజలు అందుకున్న గణనాథులు భక్తకోటి ఆనందోత్సాహాల నడుమ గంగమ్మ ఒడిలో ఒదిగిపోయారు. రాత్రి 9 గంటల వరకు గ్రేటర్ పరిధిలో 1,05,707 విగ్రహాలు నిమజ్జనమయ్యాయి. నిమజ్జనోత్సవం సందర్భంగా ఉదయం నుంచే నగరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే విగ్రహాలు ఆటపాటలు, నృత్య ప్రదర్శనలతో శోభాయమానమైంది. ఉదయమే బయలుదేరిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన వేడుకలు మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో ముగిశాయి. 42 ఏళ్ల తర్వాత మహాగణపతి నిమజ్జనం పరిపూర్ణంగా సాగింది. 70 అడుగుల మట్టి విగ్రహం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. పరిపూర్ణమైన నిమజ్జనాన్ని కనులారా వీక్షించి భక్తులు గొప్ప అదృష్టవంతులుగా భావించారు. వేలాది మంది ఈ దృశ్యాన్ని తమ మొబైల్ ఫోన్లో బంధించారు. మహాగణపతి నిమజ్జనం సందర్భంగా హుస్సేన్ సాగర్లో మహాజన సాగరమైంది. వేడుకలను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ నిమజ్జనోత్సవాల్లో పాల్గొన్నారు. స్వయంగా ఏర్పాట్లను పరిశీలించారు. వేడుకలకు తరలివచ్చిన భక్తులతో మాట్లాడారు. భారీ క్రేన్లు నడిపే డ్రైవర్లతో ముచ్చటించారు. నెక్లెస్ రోడ్డు చుట్టుపక్కల చెత్తాచెదారం పోగు పడకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ విధులు నిర్వర్తిస్తున్న జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య సిబ్బందిని ఆయన పలకరించారు. వివిధ విభాగాల సిబ్బందితో మాట్లాడారు. భద్రతా ఏర్పాట్లను కూడా పరిశీలించారు. నిమజ్జనోత్సవాల్లో ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా పాల్గొనడం ఇది రెండోసారి. 42 ఏళ్ల క్రితం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య వినాయక నిమజ్జనోత్సవాల వేడుకలకు హాజరయ్యారు. అప్పుడు కూడా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన పరిపూర్ణంగా జరిగింది. ఈ సందర్భంగా హెలికాప్టర్లో పర్యటించిన సీఎం ఆకాశం నుంచి గణనాథుడిపై పూలవర్షం కురిపించారు. ఇప్పుడు కూడా మహాగణపతి నిమజ్జనం పరిపూర్ణంగా జరిగింది. అలాగే ఈ ఏడాది కూడా ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి పాల్గొనడం మరో విశేషంగా నిలిచింది. ఈ సంవత్సరం లడ్డు వేలంపాటలో అదరహో అనిపించాయి. బాలాపూర్ లడ్డుకు ఎప్పటిలాగానే భక్తులు భారీ స్పందన లభించింది. వరుసగా ప్రతి సంవత్సరం బాలాపూర్ లడ్డూను కైవసం చేసుకుంటున్న కొలను శంకర్రెడ్డి కుటుంబం ఈసారి కూడా 30,01,000 లక్ష వెయ్యికు లడ్డూను దక్కించుకున్నాయి. అంతేకాదు, ఈసారి బండ్లగూడలో జరిగిన వినాయక లడ్డు వేలంపాటలో అర్విదియా చారిటబుల్ ట్రస్ట్ ఏకంగా 1,87,00,000 మేర వేలం పాడి లడ్డూను దక్కించుకోవడం సంచలనం సృష్టించింది. నిమజ్జనోత్సవాలకు తరలివచ్చిన భారీ భక్తజన సందోహంలో రహదారులు పోటెత్తాయి. ఖైరతాబాద్ విగ్రహం నిమజ్జనం తర్వాత కొద్దిగా తగ్గుముఖం పట్టారు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి భక్తుల రద్దీ క్రమంగా పెరిగింది. బాలాపూర్ వినాయకుడి విగ్రహంతో పాటు నగరం నలువైపుల నుంచి వచ్చిన విగ్రహాల నిమజ్జన వేడుకలు అర్ధరాత్రి తర్వాత కూడా కొనసాగాయి. దీంతో Tank Bund, Secretariat, Necklace Road, Ambedkar విగ్రహం, పీపుల్ ప్లాజా తదితర ప్రాంతాలు భారీగా తరలివచ్చిన భక్తులతో కిటకిటలాడాయి. యువత పెద్ద సంఖ్యలో వేడుకల్లో పాల్గొన్నారు. వరుస సెలవులు రావడంతో భక్తుల రద్దీ పెరిగింది. జై బోలో గణపతి మహారాజ్కి అంటూ భక్తులు చేసిన నినాదాలతో Tank Bund, Necklace Road, road పరిసర ప్రాంతాలు హోరెత్తాయి. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వైవిధ్యభరితమైన వినాయక మూర్తులతో నిమజ్జన వేడుకలు కనుల పండుగగా జరిగాయి. నెక్లెస్ రోడ్, ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాల్లో మహాగణపతి నిమజ్జనంలో మొదలైన మహాజన ప్రభంజనం అర్ధరాత్రి వరకు కొనసాగింది. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనాన్ని నేనెప్పుడూ ఉండను. వినాయకుడిని వాహనంపై ఉంచగానే నేను అక్కడి నుండి వెళ్ళిపోతాను. ఈసారి కూడా అలాగే ఇంటికి వెళ్ళిపోయి టీవీలో వీక్షించాను. 70 ఏళ్ళలో మొట్టమొదటిసారి సంపూర్ణంగా నిమజ్జనం చూసి నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వచ్చాయి. ఏమాత్రం తొందరపాటు లేకుండా నిమజ్జనం చేయడం అద్భుతం అంటూ శిల్పి రాజేంద్రన్ తన యొక్క మొట్టమొదటిసారి ఆనంద బాష్పాలు వెల్లువెత్తాయి. ఖైరతాబాద్ గణేష్ విగ్రహం ప్రతిష్టాపన ప్రారంభించి 70 సంవత్సరాలైన సందర్భంగా ఈ ఏడాది 70 అడుగుల మేర మట్టితో శ్రీ సప్తముఖ మహాశక్తి గణనాప్రతిని ప్రతిష్ఠించారు. మంగళవారం మండపం నుంచి నిమజ్జనం వరకు భక్తుల కోలాహలం, నృత్యాల మధ్య శోభయాత్ర ముందుకు సాగింది. నిర్విఘ్నంగా 7:40 మహాగణపతిని నిమజ్జనం పూర్తయింది. మహాగణపతి రికార్డులు మొత్తం మోగించారు.
నిర్విఘ్నంగా 70 వసంతాలు పూర్తి చేసుకోవడం దేశంలోనే కాదు, ప్రపంచంలోనే కూడా మరెక్కడా లేని విధంగా 70 అడుగుల మట్టి వినాయకుడిని ఊరేగింపులో తరలించి నిమజ్జనం చేయడం. 1982లో 25 అడుగుల ఎత్తులో చేసిన ఎలుక వినాయకుడిని హుస్సేన్ సాగర్లోకి బోట్లో తీసుకెళ్లి కర్రల సాయంతో నిమజ్జనం చేయగా వినాయకుడు మునిగి కర్రలపై పైకి తేలాయి. కానీ ఈసారి సంపూర్ణంగా నిమజ్జనం కావడం విశేషం. 1982లో నిమజ్జనోత్సవాల్లో అప్పటి ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య పాల్గొని హెలికాప్టర్లో పూలవర్షం కురిపించారు. ఈసారి రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొనడం ప్రత్యేకం. ఎప్పుడూ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం తర్వాత కూడా తల, మొండెం సగం నీటిపై తేలియాడుతూ కనిపించేవి. దీంతో భక్తులు చివరిసారిగా చూసేందుకు నిమజ్జనం రోజు సాయంత్రం వరకు క్యూ కట్టేవారు. మహాగణపతి శోభయాత్ర అశేష భక్తుల మధ్య NTR Marg crane number 4 వద్ద ఈ సంవత్సరం ఖైరతాబాద్ మహాగణపతి రికార్డుల పర్వం సృష్టించింది. 1982 తర్వాత నిమజ్జనోత్సవంలో సీఎం తొలిసారి పాల్గొనగా సోమవారం రాత్రి 9 గంటలకు మహా ఆరతి, 9:45కు కలశ పూజ, మంగళవారం తెల్లవారుజామున 4 గంటలకు భారీ క్రేన్ సహాయంతో మహాగణపతిని ట్రైలర్ వాహనంపై 2 గంటల పాటు వెల్డింగ్ పనులు ప్రారంభం. 6:32కు మహాగణపతి శోభయాత్ర ప్రారంభం. 8:03కు సెన్సెస్ థియేటర్, 8:38కు రాజ్దూత్ చౌరస్తా, 9:10కు హోమ్ సైన్స్ కళాశాల, 9:40కు ఎక్బాల్ మినార్ చౌరస్తా, అక్కడ వినాయకుడు గంట సేపు నిలిపివేత. 10:59కు పాత సచివాలయం గేటు, 11:22కు తెలుగుతల్లి చౌరస్తా, 11:30కు ఎన్టీఆర్ మార్గ్లో సీఎం రేవంత్ రెడ్డి నిమజ్జనోత్సవాలకు పరిశీలించారు. జీహెచ్ఎంసీ సిబ్బంది, క్రేన్ ఆపరేటర్లతో ముచ్చటించారు. 11:46కు ఎన్టీఆర్ మార్గ్లోని గణపతి, 12:12కు మహాగణపతి కుడివైపున ఏర్పాటు చేసిన శివపార్వతుల కళ్యాణ నిమజ్జనం, 12:20కు మహాగణపతి ఎడమవైపున శ్రీనివాస కళ్యాణ నిమజ్జనం, 12:28కు క్రైన్ నెంబర్ 4 వద్దకు మహాగణపతి చేరిక, 12:40కి మహాగణపతికి సూపర్ క్రేన్ కుక్కాలు ఏర్పాటు, 12:45కు చివరి పూజలు, వెల్డింగ్ తొలగింపు పనులు ప్రారంభం, 1:20కు క్రేన్ కుక్కాలతో గణపతి హుస్సేన్ సాగర్ నీటి దిశగా కదలిక, 1:32కు సాగర్ తీరంలో నిమజ్జనానికి క్రేన్ సాయంతో పైకి లేపడం, 1:37కు సాగర్లో నీటిని తాకడం, 1:40కి సంపూర్ణ నిమజ్జనం.